సింహరాశి వారిని ఒక వ్యక్తి రహస్యంగా ఇష్టపడుతున్నారు. ఆ వ్యక్తి ఎవరో తెలిస్తే మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. సింహరాశి వారు ఎన్ని పనుల్లో ఉన్నా సరే ఒక్క 10 నిమిషాలు మీరు ఈ వీడియో వినటం వలన, ఈ వీడియో వల్ల మీకు 100కు 1000% లాభమే తప్ప ఎటువంటి నష్టము అనేది లేదు. కాబట్టి వీడియోను పూర్తిగా చివరి వరకు వినండి. అలాగే వీడియోకు లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. అలా చేయటం వల్ల వీడియో మరికొంతమందికి చేరటానికి అవకాశం అనేది ఉంటుంది. సింహరాశి వారిది రాశి చక్రంలో 5వ రాశి. వీరి రాశి యొక్క అధిపతి రవి. అంటే సూర్య భగవానుడి యొక్క అనుగ్రహం అనేది ఈ సింహరాశి వారి పట్ల పుష్కలంగా ఉంటుందన్నమాట. సింహరాశి వారు వ్యక్తిగతంగా చాలా మంచివారు. వీరి జీవితంలో ఎన్నో రకాలైనటువంటి కష్టాలను, అవమానాలను, ఎన్నో రకాలైనటువంటి మనుషులను, మనస్తత్వాలను అన్నీ కూడా గమనించారు. పడి లేచినటువంటి వ్యక్తులుగా చెప్పుకోవచ్చు. వీరికి ధైర్యము ఎక్కువే, మొండితనము ఎక్కువే, కోపము ఎక్కువే, అలాగే మంచితనం కూడా ఎక్కువ అనమాట. ఈ సింహరాశి వారు ఏంటంటే అంటే కొంచెం జనాలకి ఏంటంటే వాళ్ళు మనకి ఏది ఇస్తే తిరిగి అదే ఇవ్వాలి అని చెప్పి కోరుకుంటూ ఉంటారనమాట. వారితో మంచిగా ఉంటే మంచిగా ఉంటారు, లేదు వారితో ఏదైనా వ్యతిరేకంగా ఉంటే వారికి బుద్ధి చెప్పాలి అని చెప్పేసి అనుకుంటారనమాట. ఒక్క మాటలో చెప్పాలంటే మంచితనానికి గౌరవం ఇచ్చేటటువంటి వ్యక్తులుగా చెప్పుకోవచ్చు అనమాట. సింహము అంటే అడవికి రారాజు. అలాగే వీరు కూడా ఏంటంటే ఎంతమంది ఉన్నా కూడా వీరు చేసేటటువంటి పనికాడ కానివ్వండి, వీరు మాట్లాడే మాట తీరులో కానివ్వండి, లోతు ఆలోచన విధానంలో కానివ్వండి, ఏదైనా సరే పర్ఫెక్ట్గా ఉంటారు, ధైర్యంగా ఉంటారు, దేనికి వెనకడుగు వెయ్యరు. ధైర్యము, మొండితనము ఎక్కువ. ఏదైతే అదైంది అన్నట్లుగా ఏంటంటే ఒక పని చేయటానికి సిద్ధంగా ఉంటారనమాట. అలాగని చెప్పేసి జీవితంలో వీళ్ళకి తొందరపాటు అనేది ఉండదు. మంచి మాత్రమే వీరు ఏదైనా సరే కోరుకుంటారు, మంచిని మాత్రమే తీసుకుంటారు అని చెప్పేసి మనం ఇక్కడ చెప్పుకోవచ్చు అనమాట. కాకపోతే ఒక్కొక్కసారి కొన్ని తొందరపాటు నిర్ణయాలు తీసుకొని కొంచెం ఇబ్బందులు పడతా ఉంటారు. కాకపోతే అదేంటంటే వారికి ఒక అనుభవంగా, ఒక పాఠంలాగా మారి రెండోసారి అలాంటి పొరపాటు చేయకుండా ఉండటానికి అవకాశం అనేది ఉంటుంది. ఎందుకంటే ఎవరినైనా సరే ఒక వ్యక్తిని మనం మార్చలేమండి. ఏదైనా సరే కావాలంటే మీరు ట్రై చేయండి. ఒక వ్యక్తిని కూర్చోబెట్టి అలా కాదు ఇలా, అది చిన్నపిల్లలు అవ్వచ్చు లేదా పెద్దవాళ్ళు అవ్వచ్చు, పెద్దవాళ్ళకు కూడా చెప్పండి కావాలంటే. వాళ్ళకైనా సరే మీరు ఎన్ని చెప్పినా సరే వాళ్ళు చేసేదే వాళ్ళు చేస్తారు. ఎవ్వరు ఎవరిని కూడా మార్చలేరు అనమాట. అలాగేంటంటే ఈ సింహరాశి వారు కూడా ఏంటంటే వీళ్ళు అనుకున్నదే వీళ్ళు చేసి తీరుతారు. కానీ ఒకసారి నష్టం జరిగిన తర్వాత చూసారా, అది ఉంటుంది చూసారా, అదే అంటారు జీవితంలో ఒక్కసారి విజయం సాధించిన వాడిది గొప్ప కాదు, ఒకసారి ఫెయిల్ అయిపోయి మళ్ళీ సక్సెస్ సాధిస్తారు చూడండి, అది నిజమైనటువంటి విజయం. ఎందుకంటే అక్కడ ఆ పాఠం అనేది ఒకటి ఉంటుంది చూసారా, ఆ తప్పు చేసినప్పుడు ఆ పాఠం గుణపాఠం అనేది ఉంటుంది చూసారా, అది జీవితంలో ఎప్పుడూ కూడా వీళ్ళు అలాంటి పొరపాటు చేయకుండా ఉండటానికి అనుభవం అనేది ఒక పాఠం అనమాట. అలా సింహరాశి వ్యక్తులు కూడా ఏంటంటే చాలా వరకు కూడా కొన్ని కొన్ని సమస్యలు అంటే వాళ్ళు చేసిందే కరెక్ట్ అని అట్లా మొండిగా ఉంటా ఉంటారు. కానీ అనుభవపూర్వకంగా అది పొరపాటు అని గ్రహించి తర్వాత ఆ పనిని దూరం పెట్టేస్తారని చెప్పుకోవచ్చు అనమాట. ఇక వీరికి ఏంటంటే కొన్నాళ్ళ నుంచి ఒక వ్యక్తి వీరిని గమనిస్తున్నారు. అంటే సింహరాశి వారిలో పురుషులు నవ్వచ్చు, స్త్రీలు నవ్వచ్చు, వీరు చేసే పని చేసేటటువంటి కాడేంటంటే వీరిని ఒక వ్యక్తి గమనిస్తూ ఉంటున్నారు. అంటే మగవారినైతే ఆడవారు ఎవరన్నా ఒక స్త్రీ గౌరవించి తను చూస్తూ ఉండటం, లేదా ఆడవారినైతే ఒక వ్యక్తి గమనిస్తూ ఉండటం అనమాట. అంటే ఇక్కడ ఒక వ్యక్తి ఆడవారిని ఆడవారైనా గమనించవచ్చు, అలాగే మగవారిని మగవారు కూడా గమనించవచ్చు. ఇక్కడ తప్పుడు ఉద్దేశంతో మనం చూడొద్దండి. ఎందుకు అనంటే ఒక వ్యక్తి ఒక వ్యక్తిని గౌరవించడానికి దానికి మనం తప్పుగా ఆలోచించాల్సినటువంటి అవసరం లేదనమాట. మీరు చేసేటటువంటి పని నచ్చి, మీ మాట తీరు నచ్చి, మీ పద్ధతిగా ఉండటం, గౌరవంగా ఉండటం, నలుగురిలో చక్కగా మర్యాదగా ఉండటము, మీ యొక్క తెలివితేటలు నచ్చి, మీ యొక్క చురుకుదనం నచ్చి, ఇలాంటివి నచ్చి ఏంటంటే ఒక వ్యక్తిని ఒక వ్యక్తి అభిమానిస్తూ ఉంటారు. అక్కడ ఆడవారిని ఆడవారైనా అభిమానించవచ్చు, మగవారిని మగవారు కూడా అభిమానించుకోవచ్చు. ఆడవారిని మగవారే అభిమానించాలని రూల్ లేదు, మగవారిని ఆడవారే అభిమానించాలని రూల్ లేదు. ఎందుకంటే ఒక మనిషి మంచితనము, పద్ధతి, సంప్రదాయాలన్నీ కరెక్ట్గా ఉన్నప్పుడు ఇలా ఎవరైనా సరే అభిమానించే అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి దాన్ని ఎప్పుడు కూడా మనం తప్పుగా ఆలోచించకూడదు. అయితే బయటికి పనికి వెళ్ళినప్పుడు, నలుగురిలోకి వెళ్ళినప్పుడు ఒక వ్యక్తి, అది ఆడవారు అవ్వచ్చు, మగవారు అవ్వచ్చు అండి, కొంతమంది గమనిస్తూ ఉంటారు. వీరికి తెలియని వ్యక్తులు, అసలు పరిచయమే లేని వ్యక్తులు కూడా గమనిస్తూ ఉంటారన్నమాట. ఎందుకంటే రూపం చక్కగా ఉన్నప్పుడు, అలాగే వారి యొక్క పని విధానం, పద్ధతులు నచ్చినప్పుడు ఏంటంటే తెలియకుండా వెళ్ళిన ప్రతిదీ కూడా గమనిస్తూ ఉంటారు. వీరు ఎవరితో ఎలా మాట్లాడుతున్నారా, అసలు వీరి లైఫ్ స్టైల్ ఏంటా, ఎక్కడ ఉంటారు, ఎక్కడి నుంచి వచ్చారు, ఏంటి అని కూడా గమనిస్తూ ఉంటారు. నచ్చితే, మనిషి నచ్చితే అట్లా గమనిస్తూ ఉంటారు. అలా బయటికి వెళ్ళినప్పుడు ఏంటంటే ఎంతోమంది మనుషులు అనేవాళ్ళు మనల్ని గమనిస్తూ ఉంటారు. అందులో కొంతమంది మంచివారు ఉండవచ్చు, కొంతమంది చెడ్డవారు ఉండవచ్చు, కొంతమంది మంచి దృష్టితో చూడవచ్చు, కొంతమంది చెడ్డ దృష్టితో కూడా చూడవచ్చు. కానీ ఎవ్వరు ఎలా చూసినా సరే మీరు మీ యొక్క ఆలోచన విధానం మార్చుకున్నంత వరకు ఎవ్వరూ కూడా మిమ్మల్ని ఏం చేయలేరు అనమాట. ఎందుకంటే కుటుంబ రీత్యా పరిస్థితుల వల్ల కొంతమంది ఆడవారు బయటికి వెళ్లాల్సి ఉంటుంది. ఇలా సింహరాశిలో ఉన్నటువంటి ఆడవారు బయటికి వెళ్లాల్సిన పరిస్థితి ఉంటుంది. అలాగే మగవారు కూడా నలుగురిలో తిరగాల్సినటువంటి పరిస్థితి ఉంటుందన్నమాట. అలా ఉన్నప్పుడు రకరకాల కళ్ళు మనం గమనిస్తూ ఉంటాము. ఎవరి మనస్తత్వాలను మనం మార్చలేము. జనం మెంటాలిటీ అలాగే ఉంటుంది. మంచోళ్ళని చెడ్డగా చేయలేము, చెడ్డవాళ్ళని మంచిగా చేయలేము అనమాట. కాబట్టి ఎవరి ఆలోచన విధానం వారికి ఉంటుంది. కాబట్టి ఎదుటి వారికి తగ్గట్లుగా మనం మారకూడదు. మనం మనకలాగా కరెక్ట్గా ఉండాలన్నమాట.
పనికి వెళ్తే ఆ పని వరకు వెళ్ళామా, చూసుకున్నామా, కష్టపడ్డామా, ఒక రూపాయి సంపాదించుకున్నామా, అంతవరకు వెనక్కి వచ్చేసామా, అంతవరకే ఉండాలి. మిమ్మల్ని అభిమానించే వాళ్ళు ఎవరన్నా ఉంటే చక్కగా వారితో మాట్లాడండి, వారు ఇచ్చే మంచి మంచి సలహాలు తీసుకోండి. వారు మీకన్నా పెద్దవారైతే తోబుట్టువుల్లాగా, మీకన్నా చిన్నవారైతే వారికి ఆశీర్వచనాలు ఇవ్వటం, ఇంకా పెద్దవారైతే తల్లిదండ్రులతో సమానంగా చూడాలి. వారు ఇచ్చే మంచి సలహాలను తీసుకోవాలి. ప్రతి ఒక్కరిని కూడా తప్పుడు దృష్టితో చూడకూడదు. అలాగని ప్రతి ఒక్కరిని కూడా గుడ్డిగా నమ్మకూడదు. జనంతో చాలా వరకు కూడా జాగ్రత్తగా ఉండాలన్నమాట. అలా ఉన్నప్పుడు ఏంటంటే జీవిత పరంగా మీకు సమస్యల సంఖ్య తగ్గటానికి అవకాశం అనేది ఉంటుంది. వాళ్ళు ఏదో చూశారు, వీళ్ళే కావాలి మా వైపు చూస్తున్నారు, మా వైపు అంటే మమ్మల్ని బాగా గౌరవిస్తున్నారు, అది ఇదని చెప్పేసేసి ఏంటంటే మీలో ఒక అహంకారం అనేది చేరి దాన్ని తీసుకెళ్ళి మీరు ఇంట్లో పెట్టి, అంటే మేము బయట ఏంటో తెలుసా అది ఇదని చెప్పేసేసి ఇంట్లో కుటుంబ సభ్యులను చులకనగా చూసి కుటుంబ సభ్యులతో గొడవలు పెట్టుకొని ఇలా చేశారనుకోండి, ఆ మధ్యలో చూసిన వాళ్ళు మధ్యలో వెళ్ళిపోతారు. వాళ్ళు మీ దారికి రారు, మిమ్మల్ని చూడరు, అసలు మిమ్మల్ని మీరు గుర్తు కూడా ఉండరు. టైం పాస్ అనమాట, టైం పాస్గా చూసి వెళ్ళిపోతూ ఉంటారు. కాబట్టి అలాంటి వ్యక్తుల కోసం, ఎందుకంటే ఇక్కడ మీ మనసులో ఎలాంటి ఆలోచనలు, చెడ్డ ఆలోచనలు లేవు, మీరు మంచిగానే ఉంటున్నారు. కానీ అంటే పొగడ్తను కూడా కొంతమంది ఏంటంటే దాన్ని కూడా అంటే మేమేంటో తెలుసా అన్నట్లుగా ఇళ్లల్లో వాళ్ళతో గొడవలు పెట్టుకుంటూ ఉంటారు. కానీ అలా ఎప్పుడూ కూడా చేయకూడదు. భార్య భర్తను ప్రేమించాలి, గౌరవించాలి. అలాగే భర్త భార్యను ప్రేమించాలి, గౌరవించాలి. ఎంతమంది ఎంత అభిమానించినా సరే వాళ్ళు మూడో వ్యక్తితో సమానమేనండి. వాళ్ళు మన జీవితంలో రారు. చివరి వరకు నిండు నూరేళ్ళు కలిసి ఉండాల్సింది మీ భార్య భర్తలు ఒకరికొకరు. వారు గొప్ప వాళ్ళు అయి ఉండవచ్చు, అంటే అలా చూసేటటువంటి వాళ్ళు మంచి వాళ్ళు అవ్వచ్చు, చెడ్డవాళ్ళు అవ్వచ్చు, లేదా గొప్ప వాళ్ళు అవ్వచ్చు, కోటేశ్వర్లు అవ్వచ్చు. ఇలా ఎవరైనా సరే ఎవ్వరి రూపాయి ఎవ్వరికి సొంతం కాదు. ఎవ్వరు ఎవరిని చూడరు. వాళ్ళు మిమ్మల్ని ఏంటంటే టైంపాస్గా అభిమానిస్తారు, టైంపాస్గా చూస్తారు, అంతవరకే. కానీ మీకు కష్టం వచ్చిందంటే ఎవ్వరు రూపాయి ఇవ్వరు, వాళ్ళ కుటుంబాన్ని వదులుకోరు. మిమ్మల్ని ఏంటంటే చక్కగా ఆ కాసేపు ఏదో సరదాగా మాట్లాడి పక్కకు వెళ్ళిపోయామా అంతవరకే. కానీ మీ యొక్క ఎటువంటి కష్టాన్ని నష్టాన్ని ఎవ్వరు కూడా నెత్తిన వేసుకోరనమాట. ఎందుకంటే తెలిసి తెలియని వయసుల్లో పనికిరాని ఆకర్షణలకు లోనయ్యి చాలామంది కూడా జీవితాలను పాడు చేసుకుంటున్నారనమాట. కాబట్టి మీరేంటంటే ఎప్పుడైనా సరే చిన్న వయసుల్లోనేనండి స్టెప్పులు అంటే కొంచెం ఏంటంటే తప్పుగా మనము అర్థం కాదనమాట. ఆ వయసులో ఏంటి నిజం ఏంటి అబద్ధం ఏంటి, అబద్ధాన్ని నిజం అనుకునే వయసు, అలాగే నిజాన్ని అబద్ధం అనుకునే వయసు. ఇళ్లలో పెద్దవాళ్ళు చెప్తున్నా కూడా ఒక నసలాగా ఉంటుంది, అర్థం కాదనమాట. అంటే ఏదో దూరపు కొండలు నునుపు అన్నట్లుగా అలా కనిపిస్తూ ఉంటారనమాట. దగ్గర ఉన్నదేమో విలువగా ఉండదు, దూరంగా ఉన్నది ఎక్కడో ఏదో అద్భుతం ఉందని చెప్పేసి అలా కొంతమంది అనుకుంటూ ఉంటారు. కానీ ఎప్పుడు కూడా అలా అనుకోవద్దు. ఎప్పుడైనా సరే ఆ భగవంతుడు మీకు ఇచ్చిన దాన్ని గౌరవించండి, ప్రేమించండి. మీ భార్యను ప్రాణంగా చూసుకోండి. మీ భార్య మిమ్మల్ని ఎంత ప్రేమిస్తుందో మీరు ఎప్పుడైనా ఆలోచించారా? మీ కుటుంబం కోసం ఎంత కష్టపడుతుందో ఆలోచించారా? మీ పిల్లల్ని ఎంత అంటే మీ పిల్లల్ని పెంచడం కోసం కని పెంచి ఎంత కష్టపడుతుందో, తను మీ లోకంలో తల్లిదండ్రులను వదిలేసి ఎంతగా అంటే మీ చేయి పట్టుకొని వచ్చేసింది.
అలాంటి భార్యను ప్రేమించాలి. అలాగే ఆడవారైతే భర్తను, మీ భర్త మీకోసం ఎంత కష్టపడుతున్నాడు, ఎంత కష్టపడి తీసుకొచ్చి ఆ డబ్బు మీకే కదా పెట్టేది, మిమ్మల్నే కదా చూసుకునేది, మీకోసమే కదా తన కష్టం చేసేది. అలాంటి భర్తను ప్రేమించాలి, గౌరవించాలి. అంతేకాని దారిన పోయేటటువంటి వాళ్ళేనండి ఎవరైనా సరే, ఆడవారు అవ్వచ్చు, మగవారు అవ్వచ్చు, మూడో వ్యక్తి ఎవరైనా సరే దారిన పోయేవాళ్ళు. అలాంటి దారిన పోయేటటువంటి వాళ్ళ కోసం ఏంటంటే మీరు మీ కుటుంబాల్లో గొడవలు తెచ్చుకోవద్దు, మీ ఆలోచనలో మార్పులు తెచ్చుకోవద్దు. మరీ ఈ ఇబ్బంది పెట్టేవాళ్ళు, భర్త మరీ మంచివాడు కాదు వేధిస్తున్నాడు, లేదా భార్య మరీ ఇబ్బంది పెడుతుంది వేధిస్తుంది అని చెప్పేసి అనుకుంటే మీరు ఒంటరిగా బ్రతకండి, లేదా అంటే రెండవ వివాహం చేసుకోండి, అంతవరకే. అంతేకాని ఏంటంటే ఎప్పుడైనా సరే మనది కాని వస్తువు దేనికోసం కూడా మనం ఆశపడకూడదు. మన ఆలోచన విధానం సరిగ్గా ఉన్నంతకాలం ఎవ్వరూ కూడా మనల్ని ఏమీ చేయలేరు. ఇది ఒక్కటి మీరు గుర్తుపెట్టుకోండి. ఒకవేళ ఆ వ్యక్తులు మీకు వివాహం కాని వాళ్ళు అయ్యారనుకోండి, మీకు వివాహం కాలం, వారికి వివాహం కాల, అలా ఈ సింహరాశిలో ఉన్నటువంటి ఆ అబ్బాయిని ఎవరన్నా సింహరాశిలో ఉన్నటువంటి లేకపోతే వేరే అమ్మాయి ఎవరన్నా సరే ఇష్టపడుతుంది అని అనుకోండి, ఆ అమ్మాయిని మీరు వివాహం ఇద్దరికి కాలేదనుకోండి చక్కగా చేసేసుకోండి. అలాగే అమ్మాయిని ఒక అబ్బాయి పెళ్లిగాని అబ్బాయి ఇష్టపడుతున్నాడు, పెళ్లిగాని అమ్మాయిని అనుకోండి, చక్కగా చేసుకోండి, వివాహం చేసుకోండి. ఎందుకంటే మనం ప్రేమించే అంటే మనం వెతుక్కుంటూ వెళ్ళే ప్రేమ కన్నా కూడా మనల్ని వెతుక్కుంటూ వచ్చేటటువంటి ప్రేమ గొప్పది. కాబట్టి వివాహం కాని వారైతే మీ పెద్దలు చెప్పుకొని చక్కగా చేసుకోండి. అంతేకాని వివాహమైన వారు అయితే మాత్రం మీ భార్య మీకు శాశ్వతం, మీ భార్యది ప్రేమ నిజమైనది. బయటవన్నీ కూడా తాత్కాలికమేనండి. అది ఆడవారు అవ్వచ్చు లేదా మగవారు అవ్వచ్చు. కాబట్టి సింహరాశి వారు ఏంటంటే బయట అభిమానించే వాళ్ళు అభిమానిస్తారు, తిట్టే వాళ్ళు తిడతారు, ఎలా అనుకునే వాళ్ళు అలా అనుకుంటూ ఉంటారు. కానీ ఏంటంటే మనలో నీతి నిజాయితీ అనేది మనకు తెలుసు, ఆ భగవంతుడికి తెలుసు. మనం ఎలాంటి పొరపాటు చేయటం లేదు ఏంటి అన్న సంగతి మనకు తెలుసు. కాబట్టి మనం ఏంటంటే మన ఆలోచన విధానం ఎవ్వరు ఎంతైనా అనుకోనివ్వండి, మన పని కోసం మనకు, ఎందుకంటే ఒక్కొక్కరి పరిస్థితుల రీత్యా ఆడవారు కూడా బయటికి వెళ్ళి కష్టపడాల్సినటువంటి పరిస్థితి, కుటుంబాలను లాక్కు రావాల్సినటువంటి పరిస్థితి అనేది వస్తుంది. బయట ఎన్నో రకాలైనటువంటి చెడు కళ్ళు పడుతూ ఉంటాయన్నమాట. అలాంటివన్నీ పట్టించుకోకూడదు. చక్కగా అలాంటి ఎటువంటి ఆకర్షణలకు గురవ్వకూడదు. ఆడవారు అవ్వచ్చు, మగవారు అవ్వచ్చు, సింహరాశి వాళ్ళు జాగ్రత్తగా మీ కట్టుబాటుల్లో మీరు ఉంటే మిమ్మల్ని ఎవ్వరూ కూడా ఏమీ చేయలేరు అనమాట. అలాగే ఆ వ్యక్తి వల్ల మీకు ఇబ్బందులు వస్తాయని కూడా అనుకోవద్దు. ఏది మీరు కరెక్ట్గా ఉన్నంతకాలం ఎవ్వరు కూడా మిమ్మల్ని ఎవ్వరు కూడా ఏమీ చేయలేరు. పెద్దవాళ్ళు అనుకోండి, ఏదైనా సలహాలు ఇస్తున్నారు అనుకోండి, చక్కగా సలహాలు తీసుకోండి. మీ జీవితాన్ని ఎదగటానికి ఆ సలహాలను ఉపయోగించుకోండి. ఇట్లాగా అభిమానంతో ఎందుకంటే ఒక మనిషికి ఒక వ్యక్తి వాళ్ళు ఉండే పద్ధతులను బట్టి అలా నచ్చుతూ ఉంటారనమాట. కాబట్టి దాన్ని అభిమానాన్ని అభిమానం వరకే ఉంచుకోవాలన్నమాట. కాబట్టి వారి వల్ల అయితే మాత్రం మీకు ఎటువంటి నష్టము ఉండదు, ఎటువంటి ఇబ్బంది ఉండదు. వారు మిమ్మల్ని చూస్తుంది కూడా చెడు దృష్టితో కాదు, మంచిగానే చూస్తున్నారు, ఒక తోబుట్టువుల్లాగా చూస్తున్నారు అనమాట. కాబట్టి పొరపాటున తప్పుగా అనుకోవద్దు. వాళ్ళు మీరు పనిచేసే ప్రాంతాల్లో అవ్వచ్చు, లేదా మీ బంధువుల్లో అవ్వచ్చు, మీ స్నేహితుల్లో అవ్వచ్చు, ఆల్రెడీ మీతో మాట్లాడుతూ ఉండవచ్చు, వారితో మీకు ఒక స్నేహపూర్వకమైనటువంటి భావాలు ఉండవచ్చు. కాబట్టి ఇబ్బంది అయితే ఏమీ లేదండి. ఎందుకంటే మనల్ని నలుగురు అభిమానించే వ్యక్తులు ఉండటం అనేది అది ఎప్పుడైనా సరే మనకు మంచి విషయమేనమాట. కాబట్టి సింహరాశి వారిని అయితే ఇలా ఈ వ్యక్తులు అభిమానిస్తున్నారు. అలాగే మీరేంటంటే మీ జీవితంలో ఎన్నో కష్టాలు పడ్డారనమాట. ఒక మంచి స్థాయికి ఎదగాలనుకుంటున్నారు. ఒక మంచి అంటే ఒక ఇల్లు కట్టుకోవాలి, లేకపోతే ఒక స్థిరాస్తి రూపంలో మేమేమైనా కొనుగోలు చేసుకోవాలి, మంచిగా గౌరవ మర్యాదలతో ఒక స్థాయిలోకి రావాలని చెప్పేసి సింహరాశి వారు గట్టిగా కష్టపడుతున్నారు. అంటే వారి పిల్లల భవిష్యత్తు కోసం ఎంతగానో తపన పడుతున్నారని చెప్పుకోవచ్చు అనమాట. అలాగే ఆ దైవానుగ్రహం వల్ల మీరు మంచి స్థాయికి ఎదుగుతారండి. సమస్యలు వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. అలాంటి సమస్యల గురించి మీరు బాధపడవద్దు. ఏ మనుషుల్ని నమ్మవద్దు. ఎవ్వరికి నమ్మి డబ్బు అప్పుగా ఇవ్వటం కానీ, కడుపులో మాట చెప్పుకోవటం కానీ ఇలాంటివి చేయవద్దు. ఏదన్నా ఉంటే మీ భార్యకో, మీ భర్తకో, మీ తల్లిదండ్రులకో చెప్పుకోండి, లేదా దైవానికి చెప్పుకోండి. దైవానికి దీపారాధన చేస్తూ ఉండండి. దగ్గరలో ఉన్నటువంటి శివాలయానికి, వెంకటేశ్వర స్వామి గుడికి ఇలా కొన్ని రోజుల్లో అంటే సోమవారము, శనివారము, మంగళవారం ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళటం ఇలాంటివి చేస్తూ ఉండండి. అలాగే మీ మీద నరదిష్టి ప్రభావం కూడా చాలా ఎక్కువగా ఉందన్నమాట. కాబట్టి కాస్త రాళ్ళ ఉప్పు వేసుకొని చక్కగా స్నానం చేయండి. అలాగే రాళ్ళ ఉప్పుతో కూడా దిష్టి తీసివేసుకోండి. ఇలాంటివి కొన్ని కొన్ని నియమాలు ఆచరిస్తూ ఉండాలన్నమాట. నరదిష్టి వల్ల మీకు ఈ మధ్య అనారోగ్య సమస్యలు కూడా వస్తున్నాయి. ఈ మధ్య మీకు కాళ్ళు నొప్పులు, తలనొప్పి, కొంచెం కళ్ళు లాగేసినట్లుగా ఉండటము, కొంచెం గ్యాస్ ప్రాబ్లమ్స్, కొన్ని ఇలాంటి ఇబ్బందులతో బాధపడుతూ ఉన్నారనమాట. కాబట్టి ఆరోగ్యం మీద దృష్టి ఉంచుకొని సమయానికి తిండి, సమయానికి నిద్ర అనేది మీరు చూసుకోవాలి. కాస్తంత ధ్యానము, చిన్న చిన్న అంటే ఆసనాలు, యోగాలు, అంటే చిన్న చిన్న కదలికలు శరీరానికి చేయటం వలన మీకు మంచిగా ఉంటుంది. దేన్ని కూడా ఎక్కువగా మనసుకు తీసుకోవద్దు. అలాగే కోపం కొంచెం ఎక్కువ, కోపాన్ని కూడా మీరు కొంచెం అదుపులో పెట్టుకోండి. అలా అదుపులో పెట్టుకోవటం వల్ల శత్రువుల సంఖ్య అనేది తగ్గుతుందన్నమాట. ఇంట్లో వాళ్ళతోనైనా సరే కోపంగా ఉండవద్దు. లేదంటే బయట వారి సంగతి తర్వాత, ఇంట్లో వాళ్ళే మనకు శత్రువుల్లాగా మారతారు. కాబట్టి ఇంట్లోనైనా బయటైనా సరే చాలా వరకు కూడా నోరును అదుపులో పెట్టుకొని మాట్లాడినప్పుడు మీకు మంచితనం అంటే మీ మీద గౌరవం అనేది ఎదుటి వారికి పెరుగుతూ ఉంటుంది. ఎన్ని పనుల్లో ఉండనివ్వండి, ఎంత ఒత్తిడన్నా ఉండనివ్వండి, మన కుటుంబం కోసం మనం కష్టపడుతున్నాము. అలాంటిది కుటుంబ సభ్యులే మనల్ని అర్థం చేసుకోరు. ఏం చేశావు ఏంటి అని చెప్పి ఒక్కొక్కసారి మాట్లాడుతూ ఉంటారు. మనసుకు బాధేస్తా కూడా ఉంటుందన్నమాట. అలాంటిది బయట వాళ్ళు ఎందుకు ఊరుకుంటారు చెప్పండి? వాళ్ళకు మనం ఏం చేస్తున్నాము? మన సొమ్ము తిని, అంటే మనం ఎవరి కోసమైతే కష్టపడుతున్నామో వాళ్ళే మనల్ని అర్థం చేసుకున్నప్పుడు బయట వాళ్ళు ఎందుకు అర్థం చేసుకుంటారు? కాబట్టి ఏంటంటే ఇక్కడ వారికి ఉండే బాధలు వారికి ఉంటాయి. కాబట్టి ఎన్ని అనుకున్నా ఎన్ని చేసుకున్నా కుటుంబ సభ్యులు శాశ్వతం. మనం కుటుంబాన్ని ప్రేమించాలి. మన బిడ్డల్ని, మన భార్య అనవచ్చు, లేదా మన భర్తనవ్వచ్చు, మన తల్లిదండ్రులు మనం అభిమానించాలి, గౌరవించాలి, ప్రేమించాలి. వారి కోసం కష్టపడటం అనేది మన బాధ్యత అన్నమాట. ఎవరి కోసము ఎవరిని మనం వదులుకోకూడదు. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. కాస్త కోపాన్ని, ఆవేశాన్ని అదుపులో పెట్టుకోండి. మీకు అంతా మంచి జరుగుతుంది. కాస్త మీకు శక్తి ఉంటే చిన్న చిన్న దానాలు, ధర్మాలు ఏదైనా చేయటం వలన మీకు దోషాల సంఖ్య అనేది తగ్గుతుంది. ఆవుకు కాస్త ఆహారంగా ఏదైనా తినిపించటము ఇలాంటివి కూడా చేస్తూ ఉండండి. ఇలాంటివి చేయటం వల్ల మీకు మంచి జరుగుతుంది. అర్థమైంది కదండి సింహరాశి వారిని ఏ వ్యక్తి రహస్యంగా ఇష్టపడుతున్నారు ఏంటి, దానివల్ల మంచా చెడా ఏంటి అనేది మీకు అర్థమైంది కదా. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయటం వలన వీడియో మరికొంతమంది సింహరాశి వ్యక్తులకు చేరుతుంది. ఇక్కడ ఎందుకు లైక్ చేయాలి అని చెప్పి మీకు డౌట్ రావచ్చు. ఎందుకంటే తెలిసి తెలియని వ్యక్తులకి ఏంటంటే ఒక ఏజ్లో ఏంటంటే తెలియదు. 40 ఏళ్ల లోపు వరకు సరిగ్గా అవగాహన అనేది ఉండదు, ఆడవారికైనా మగవారికైనా.